ఓ మహిళ రైలు కింద పడి ప్రాణాలతో బయటపడింది. రైలు కింద మహిళ చిక్కుకున్న విషయాన్ని గ్రహించిన లోకో పైలట్ ట్రైన్ను వెనక్కి వెళ్లనీయడంతో ఆమెకు ప్రాణాపాయం తప్పింది. అయితే ఈ ప్రమాదంలో ఆమె రెండు కాళ్లను కోల్పోయింది. ఈ ఘటన మహారాష్ట్రలోని ముంబై లోకో స్టేషన్లో సోమవారం చోటు చేసుకుంది. ముంబైలోని బేలాపూర్ స్టేషన్ నుంచి థానేకు వెళ్లేందుకు ఓ మహిళ లోకల్ ట్రైన్ ఎక్కేందుకు ప్రయత్నించింది. అయితే ఆ రైలు రద్దీగా ఉండటంతో ఆమె ఎక్కే క్రమంలో కాలు జారింది. దీంతో రైలు కింద పడిపోయింది. అప్పటికే రైలు కదలటంతో ఒక బోగి ఆమె పైనుంచి వెళ్ళింది. అప్పుడు ప్లాట్ఫాంపై ప్రయాణికులతో పాటు భద్రతా సిబ్బంది అలారం మోగించడంతో రైలు వెనక్కి వెళ్ళింది. రైల్వే పోలీసులు ట్రాక్ పైకి దిగి ఆమెను పైకి తీసుకొచ్చారు. వెంటనే మహిళను సమీపంలోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించినట్లు Central Railway chief public relations officer Swapnil Nila తెలిపారు. ఈ ఘటనలో మహిళ తన రెండు కాళ్లను కోల్పోయింది. ముంబైలో ఆదివారం రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నగరంలో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొన్ని రైళ్లు రద్దు కావడంతో స్టేషన్లో ప్రయాణికుల రద్దీ పెరిగింది. ఫుట్పాత్ వద్ద నిలబడి మరీ ప్రయాణిస్తున్నారు. ఈ క్రమంలోనే బేలాపూర్ స్టేషన్లో చాలాసేపు తర్వాత థానేకి వెళ్లే రైలు రావడంతో జనాలు ఎగబడ్డారు. దీంతో బాధిత మహిళ కాలు జారి కింద పడినట్లు అధికారులు పేర్కొన్నారు.